ఒక కొత్త అందాన్ని, అర్థాన్ని ఇచ్చేందుకు ప్రయత్నం చేస్తున్న దృశ్యం అది. మనకు చాలా సౌకర్యాలు పెరిగినాయి పూర్వంతో పోలిస్తే. మన అమ్మా నాయనలో లేదా మన అవ్వలు తాతల కాలంతో పోలిస్తే ఈ పెరిగిన సౌకర్యం మనకు కొన్ని సవాళ్ళు
కూడా విసురుతోంది, కొన్ని ఛాలెంజెస్ కూడా. అలాంటి సవాళ్ళు ఏమిటి అంటే, అదిగో ప్రాంగణంలోకి వచ్చేసింది వాహన శ్రేణి. ఆ సవాళ్లను ధీటుగా ఎదుర్కోవాలంటే మనకు తగిన సాంకేతిక శిక్షణ ఉండాలి. అలాంటి సాంకేతిక నైపుణ్యం పెరగటానికి దోహదం చేసేదే ఈ స్కిల్ యూనివర్సిటీ అని తెలియజేస్తూ, we are happy to have honourable C M గారు. మరొకసారి అతిథులందరినీ మనం ఆత్మీయంగా సాదరంగా ఆహ్వానించుకుంటూ దృశ్యాన్ని చూస్తున్నాం. పూర్ణ కుంభంతో, మంగళధ్వానాలతో వేద పండితులు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారిని, ఇతర పెద్దల్ని స్వాగతించారు.
ఇక్కడ ఇక్కడ జరిగే భూమి పూజలోని సంస్థలు మనకు తెలుసు. గౌరవనీయులైన ముఖ్యమంత్రి, గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి, గౌరవనీయులైన స్పీకర్ గారు, గౌరవనీయులైన మంత్రివర్యులు ఇరువురు, గౌరవనీయులైన సలహాదారు, గౌరవనీయులైన ఎమ్మెల్సీ గారు, ఎమ్మెల్యే గారు, ఇంకా ఇతర పెద్దలు. యాదేవి సర్వభూతేషు జ్ఞానరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అందరికీ కుల మత వర్ణ వర్గాలు ప్రాంతాలకు అతీతంగా అవసరమైంది జ్ఞానం.